Hello friends, welcome back to our channel. ప్రముఖ కార్ల తయారీ సంస్థ కియా ఇండియాకు చెందిన సోనెట్ సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ భారత మార్కెట్లో ప్రజాదరణ పొందింది. తాజాగా updated 2024 Kia Sonet face lift ఎస్యూవీని మార్కెట్లోకి విడుదల చేస్తున్నట్లు కియా ఇండియా తెలిపింది. కాగా ఎస్యూవీ కొనుగోలు కోసం బుకింగ్లు ప్రారంభం కాగా 25,000 చెల్లించి కస్టమర్లు బుక్ చేసుకోవచ్చని స్పష్టం చేస్తోంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్త కియా సోనెట్ ఎస్యూవీ డిజైన్ పరంగా ఇంకా అనేక కొత్త ఫీచర్లతో అప్డేట్ అయింది. 3 ఏళ్ల కిందట మార్కెట్లోకి లాంచ్ అయిన సోనెట్ ఫీచర్ లోడెడ్తోనే ఉంది. కియా సోనెట్ ఫేస్ లిఫ్ట్ 2024 SUV petrol మరియు డీజిల్తో మూడు ఇంజన్ ఆప్షన్లతో విడుదల కానుంది. 1.2 litre natural aspirated petrol ఇంజన్తో పనిచేస్తోంది. ఇది 82 BHP power మరియు 115 NM torque produce చేస్తోంది. ఈ engine five speed manual gear బాక్స్తో జత చేయబడి ఉంటుంది. కొత్త Kia Sonet face lift SUV 1.0 litre turbo petrol ఇంజన్తో పనిచేస్తోంది. 118 BHP power మరియు 172 NM టార్క్ను ప్రొడ్యూస్ చేస్తోంది. కాగా ఈ ఇంజన్ సిక్స్ స్పీడ్ ఐఎంటీ మరియు సెవెన్ స్పీడ్ డీసీటీ ట్రాన్స్మిషన్తో జత చేయబడి ఉంటుంది. కాగా కొత్త కియా సోనెట్ ఫేస్ లిఫ్ట్ ఎస్యూవీలోని ఏకైక diesel engine 1.5 litre unit అందుబాటులో ఉంటుంది. ఈ ఇంజన్ 114 BHP power మరియు 250 NM టార్క్ను ప్రొడ్యూస్ చేస్తోంది. ఈ engine six speed manual gear box మరియు six speed IMT, six speed automatic transmission ఆప్షన్స్తో జత చేయబడి ఉంటుంది. డిజైన్ పరంగా కొత్త కియా సోనెట్ కియా యొక్క అదే సిగ్నేచర్ టైగర్ నోస్ గ్రిల్తో వస్తోంది. కియా సోనెట్ ఎస్యూవీ యొక్క ఎల్ఈడీ హెడ్లైట్ యూనిట్ కొత్త సెల్టోస్ మరియు కేరెన్స్లలో ఉపయోగించిన మాదిరిగానే ఉంటుంది. ఇంకా ఇందులో కొత్త ఎల్ఈడీ డిఆర్ఎల్లు, రెండు చివర్లలో హెడ్ ల్యాంప్లు ఉండగా, ఎస్యూవీ సిల్వర్ స్కిడ్ ప్లేట్లతో అడ్జస్టబుల్ బంపర్ను కలిగి ఉంది. కొత్త కియా సోనెట్ ఫేస్ లిఫ్ట్లో వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్లు, electric sunroof, air purifier, Bose sound system, power adjustable driver seat వంటి ఇతర ఫీచర్లతో అప్డేట్ అయింది. హ్యాండ్స్ ఫ్రీ కనెక్టివిటీ మరియు ఫంక్షనల్ కోసం అలెక్సా వాయిస్ కమాండ్లను కూడా చూడొచ్చు. కొత్త Kia Sonet face lift SUV ఏడు వేరియంట్లు HTE, HTK, HTK plus, HTX, HTX plus, GTX ప్లస్లలో రానుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ కార్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for